భగవంతుడు మనిషికి ప్రసాదించిన అపూర్వమైన వరము మనసు. కంటికి కనిపించదు, చంచలత్వం ఎక్కువ, కానీ కనపడనంత దూర తీరాలు విహరిస్తూ అద్భుతాలు సృష్టిస్తుంది. ఆనందమయమైన మరో లోకంలో విహరింపచేస్తుంది. మంచిని మరియు చెడుని సమతుల్యంగా స్వీకరిస్తుంది. మన కంటితో చూడనివి, చెవితో వినని విషయాలను పలికిస్తుంది. దానివల్ల బంధాలు, అనుబంధాలు మరియు స్నేహ సంబంధాలు పాడు చేస్తుంది. ఈ మనసు నాలుకచే మంచిని మరియు చెడుని చెప్పిస్తుంది. కొంతమందికి అమృతంలాగా, మరికొంతమందికి చేదుగాను అనిపిస్తుంది. అది వాళ్ళు దాన్ని తాగి ఆనందం పొందవచ్చు లేదా బలి కావచ్చు. ఎవరైతే మనసును అదుపులో ఉంచుకుంటారో వారికి ఆ మనసే బంధువు అవుతుంది. ఎవరైతే మనసు అదుపులో ఉంచుకోకుండా దాన్ని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తింపజేస్తారో వారికి ఆ మనసే శత్రువు అవుతుంది. అందుకే మనసుని దైవ చింతనతో నింపి పలికే ప్రతి మాట సంతోషకరమైనదిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment, please subscribe my channel Karmayogi 789. Thanks for watching.